బాగ్ అంబర్పేట్ డివిజన్ ఎరకల బస్తీలో గత 6 నెలలు అవుతుంది. మొత్తం డ్రైనేజ్ పైప్ లైన్ కోసం తవ్విర్రు. చిన్న గల్లీ, అసలు ఒక స్కూటర్ పట్టేంత గల్లీ, చిన్న చిన్న గల్లీ ఇక్కడ అంతా. కానీ ప్యాచ్ వర్క్ మాత్రం చేయలేదు. వాహనాలు ఎట్లా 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 పెట్టుకుంటారు ఇళ్ళ ముంగట? అందరు ముసలోళ్ళు అయితే కింద పడిపోతుర్రు, వాహనాలు కింద పడిపోతున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పైప్ లైన్ వేసుడేమో కానీ బస్తీలో ఉన్న వాళ్ళకి మాత్రము ఇబ్బంది పెడుతుర్రు అధికారులు. ఎప్పటికప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తే సరిపోతుంది కదా, లేకపోతే డస్ట్ అన్న పోసి మొత్తం లెవెల్ చేయాలి. ఏది చేయకుండా కలిపి మొత్తం పైప్ లైన్ చేసి మా పని అయిపోయిందని చెప్పి అధికారులు వెళ్ళిపోతే ఎట్లయితుంది మళ్ళా? ఓ ప్రజాప్రతినిధి ఇంటి ముంగట లేకపోతే ఓ అధికారులు ఇంట్లో ముంగట ఇట్లనే ఊరుకుంటారా చెప్పండి? మీరే కూడా ఆలోచించండి ఒకసారి. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు. మరి కాంట్రాక్టర్కు బిల్లులు ఉంటుంది, ఖచ్చితంగా ఇది చేసిన తర్వాత మళ్ళీ ప్యాచ్ వర్క్ చేయాలని చెప్పి. మరి ఆ బిల్లులు ఇలా కొట్టేస్తుర్రా ప్యాచ్ వర్క్ చేయకుండా? ఏది ఏమైనా కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరి వెంటనే ఈ ప్యాచ్ వర్క్ చేస్తారా లేకుంటే రోడ్ వేస్తారా, ఏదో ఒకటి చేయాలని చెప్పి నేను ఏఈ గారికి తెలియజేస్తున్నాను.